Welcome to my channel. వలలో ఏం పడిందో చూద్దాం. కాలువలో వల వేస్తున్నాడండి. ఆ వలలో ఏం చేపలు పడ్డాయో చూద్దాం. గండి వల
ఆడేం లేదు, వెళ్ళిపోయినట్టుంది అది.
ఏం పడలేదంటండి. ఏందో కదులాడుతుంది.
కప్పలు పడినాయి చెప్పు. తీసుకుంటాం అడుగు.
కప్పలు పడి అది కింద కింద ఏం పడిందా? కింద కదులాడుతుంది ఇంకోటి.
కప్పలు పడనని చెప్పు.
కప్పలు అవి కూడా ఎందుకు పడుతున్నాయి? అవి ఎట్టొస్తున్నాయి? వాళ్ళు పంపించేసంటారు.
పంపించేసింది కాదు. కప్పలు
కొరమేని చెక్క తాంబేలి.
తాంబేలు, చెక్క తాంబేలు అంటారు దాన్ని అని చెప్తున్నా. అవి ఎక్కువ పడతాయి ఇక్కడ.
అండి వలలో చూడు, ఒక కొరమేని ఒక తాంబేలు పడింది. ఇది చెక్క తాంబేలు అండి. ఇది పారేస్తారు, ఇవి తినరు, పారేస్తారు. కొర్రమేని కొర్రమేని పుట్టుక. సరే ఫ్రెండ్స్, రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.